హలో అండి, welcome to our channel Akhil home style cooking. Today my recipe వచ్చేసి పరమాన్నం అండి. ఇప్పుడు ఈ పరమాన్నం నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో చూసేద్దాం. చిన్న గ్లాస్తో బియ్యం అయితే తీసుకున్నాను. దీన్ని వాటర్ పోసి అయితే కడిగేసుకోవాలి. ఇలా అయితే కడిగి పెట్టుకున్నాను. మూడు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. మూడు గ్లాసులు పాలు కూడా పోస్తున్నాను. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో పోసుకుంటున్నానండి. ఇలా అయితే పోసి స్టవ్ మీద అయితే పెట్టానండి. ఒకసారి అయితే కలుపుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాం. అన్నం మెత్తగా అయితే ఉడకాలి. అన్నం అయితే ఉడికింది. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో బియ్యం అదే గ్లాస్తో బెల్లం అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ బెల్లం, కొద్దిగా షుగర్ అయితే తీసుకున్నాను. ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం ఈ బెల్లం కరిగేదాకా. అన్నం బాగా మెత్తగా అయితే ఉడకాలి. చిన్న గ్లాస్తో బియ్యం తీసుకున్న నలుగురికి సరిపడా పరమాన్నం అయితే అవుతుందండి. కొద్దిగా యాలకుల పొడి వేద్దాం. షుగర్తో అయితే యాలకుల పౌడర్ ముందుగానే మిక్సీ పట్టుకున్నాను. ఒక స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు అయితే స్టవ్ ఆఫ్ వేద్దాం. ఇప్పుడు పరమాన్నంలోకి డ్రై ఫ్రూట్స్ అయితే ఎంచుకుందాం. ఒక స్పూన్ నెయ్యి అయితే పోసుకోవాలి. కొద్దిగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు అయితే వేసానండి. ఇవైతే కొద్దిగా వేగనిద్దాం. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసాను. పరమాన్నంలోకి అయితే వేసేస్తున్నానండి. ఇలా పాలు విరగకుండా మన టేస్టీ పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Akhil home style cooking.